హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది. జీవన కుట్రలు తెలుసుకున్న ఆనంది, కోర్టు కేసు నేనే వాదిస్తానంటున్న జీవన. ఇంకా స్టోరీలోకి వెళ్లే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఇంకా ఆనంది కార్తీక మాసం కాబట్టి శివునికి పూజ చేసుకుంటూ ఉంటుంది ఆనంది. దగ్గరికి ఆదిత్య కూడా వచ్చి పూజలో కూర్చుంటాడు. ఆనంది, నీకు శివయ్యంటే చాలా ఇష్టం కదా అని అడుగుతాడు. ఇష్టం కాదండి, నా జీవితంలో ఒక భాగం శివయ్య, లేకుంటే నేను లేను అని చెప్తుంది. అంతా ఇష్టమైన నీ శివయ్య మీద నీకెప్పుడు కోపం రాలేదా అని అడుగుతాడు. కోపమెందుకండి అని అంటుంది. నీ చిన్నప్పుడే అమ్మా నాన్నని నీకు దూరం చేశాడు కదా అని చెప్తాడు. ప్రతి మనిషి పుట్టుకలో ఒక కారణముంటుంది ఆదిత్యగారు. ఆళ్ల యోగ్యతను బట్టి, చేసుకున్న పాపకర్మాలను బట్టి కొన్ని దూరమవుతాయి, కొన్ని దగ్గరవుతాయి. నేను ఏ జన్మలో చేసిన పాపమో చిన్నప్పుడే అమ్మానాన్నకి దూరమయ్యాను. అంటే ఊహ తెలియని వయసు నుండి కష్టాలు నా దోస్తులైనాయి. అలాంటిది చీకట్లో కూడా నాకు కనిపించిన ఓ వెలుగు నా శివయ్య. నా భయానికి తోడుగా నిలబడ్డ ధైర్యం నా శివయ్య. నాకు ఏదైనా కష్టమొస్తే నాకోసం నా శివయ్య వస్తాడన్న నమ్మకం. గందికే ఎవరైనా నన్ను కొట్టినా తిట్టినా ఎత్తుకుపోవాలని చూసినా నా బాధంతా శివయ్యకే చెప్పుకునేదాన్ని. ఒక టైంలో ఎటుపోవాలో తెలవక చీకట్లో బిక్కుబిక్కుమంటూ నడుచుకుంటూ పోతున్నా. అప్పుడు ఒక భైరవ్ లెక్క అనిపించి నా శివయ్యే నాకు తొవ్వ చూపించిండు అని జరిగింది గుర్తు చేసుకుంటుంది. ముందు నువ్వెవరో తెలుసుకో, నువ్వు తల్లిని పోగొట్టుకోలేదు, నీ తల్లి నిన్ను పోగొట్టుకుంది అని చెప్తాడు బైరాగి. నా తల్లి చనిపోయింది అని చెప్తుంది చిన్ననాటి ఆనంది. నీ తల్లి చావలేదు, బ్రతికే ఉంది, మీ ఇంటి దగ్గర నీకోసం ఏడుస్తోంది అని చెప్తాడు. తొట్ల ఆ శివయ్య చూపించిన తొవ్వలో నడుచుకుంటూ వచ్చి మా జ్యోతమ్మని చేరినాను. ఇంకా తర్వాత నా జీవితానికి ఏ పెద్ద సమస్య వచ్చినా నా శివయ్య నాతోనే ఉన్నాడు. గందికే నేను పెరిగినాక నా శివయ్యకి నేను గుడి కట్టినాను. గాపొద్దు నా శివయ్యని నా గుండెల మీద మోసినా. ఎక్కడ మొదలైన బతుకు ఎక్కడికి వచ్చి ఆగింది? ఇదంతా ఇచ్చిందెవరు? శివయ్య కాదా? నాకేం కావాలో నాకంటే బాగా నా శివయ్యకి తెలుసు. ఇమ్మని నేనడిగితేగాని ఇయ్యాలని నా శివయ్యకి తెలియదా? నాకేమివ్వాలో నా శివయ్యకి అన్నీ తెలుసు అని ఆనంది చెప్తుంది. నా ఇంట్లో సమస్యకు పరిష్కారం దొరికిన వెంటనే ఆనంది అమ్మానాన్న, జ్యోతి, సూర్యగారు అని అందరికీ చెప్పాలి అని ఆదిత్య మనసులో అనుకుంటాడు. ఇంకా ఆ శివయ్యకిద్దరు కలిసి దండం పెట్టుకుంటారు. ఇంకా జీవన రూంలోకి వచ్చి బెడ్ మీద ఉన్న చైతన్యతో ఇలా అంటుంది. హెలో, ఏంటి నా బెడ్ మీదకొచ్చి పండుకున్నావ్ అంటుంది. కింద పడుకోమంటావా? ఏంటి నీలాంటి వాళ్ళు ఎక్కడ పడుకున్నా పర్వాలేదు అని చైతన్య అంటాడు. హెలో మిస్టర్ మేధావి, హోల్డ్ your tongue. నాలాంటి వాళ్ళు అంటే ఏంటి అర్థం? నువ్వేమైనా ఆకాశం నుంచి దిగివచ్చావా అని జీవన అంటుంది. నేను ఆకాశం నుంచి దిగివచ్చానా లేదా అనేది తర్వాత మాట్లాడుకుందాం, నిన్నొకటి అడుగుతాను చెప్పు అంటాడు. ఏంటది అని అడుగుతుంది. నువ్వు లాయర్ జ్యోతిసూర్య సొంత కూతురివి కాదు కదూ, ఇది నిజమే కదా అని అడుగుతాడు. ఇది నిజమని నువ్వెలా చెప్తావు అని అంటుంది జీవన. ఇప్పుడు మా అన్నయ్య మా అమ్మలా ఉంటాడు, నేను మా నాన్నలా ఉంటాను, కాని నువ్వు మాత్రం మీ ఫ్యామిలీలో ఎవరికీ మ్యాచ్ కావు అని అంటాడు. అందరూ ఒకేలాగెందుకుంటారు అని అంటుంది. నువ్వు మాత్రం ఎవరిలాగా ఉండవని చెప్తున్నాను అంటాడు.
జనాభా లెక్కలు రాసుకుని రమ్మని నీకేమైనా అప్పగించారా? ఎవరు ఎలా ఉండాలో పోలీసుల్లా మాట్లాడుతున్నావ్ అంటుంది. లేదు my dear little princess, నీకు జ్యోతి అత్తయ్యగారి లక్షణాలు వచ్చి ఉండి ఉంటే ఆనంది వదినలాగా పద్ధతులన్నీ తెలిసేవి అంటాడు. అంటే నేనిప్పుడు పద్ధతిగా లేను అని చెప్తున్నావా అని అడుగుతుంది. చూస్తుంటేనే అర్థమవుతుంది ఎంత పద్ధతిగా ఉన్నావో అని చెప్తాడు. ఒంటిమీద బట్టలు మారితే పద్ధతి మారిపోయినట్టేనా అని అంటుంది. నేను చెప్పేది ఒంటిమీదున్న బట్టల గురించి కాదు, నీ బిహేవియర్ గురించి అని చెప్తాడు. ఇప్పుడు నా ప్రవర్తనలో అంత పద్ధతి లేకుండా నీకేం కనిపించింది అని అడుగుతుంది. వదినని నిన్ను ఓ తల్లి పెంచింది, కాని వదినకున్న సంస్కారం నీకులేదు. వదిన పద్ధతిగా దేవుడికి పూజ చేసుకుంటూ ఉంది, కాని నువ్వు ఇంట్లోకి వచ్చాక ఒక్కరోజున పూజ చేశావా అని అడుగుతాడు. పూజ చేస్తేనే సంస్కారం ఉన్నట్టా అని అంటుంది జీవన. మనిషికి దైవభక్తి అవసరం. అది ఉంటే మనం తప్పు చేస్తే శిక్షించడానికి ఒకడున్నాడనే భయం ఉంటుంది. మనిషి ధర్మంగా బ్రతికే జ్ఞానాన్నిచ్చింది స్పిరిచువాలిటీ ఒకటే. అది లేని రోజున తల్లిదండ్రుల మీద మనకు బాధ్యత ఉండదు. మనతో కలిసి బ్రతికే మనిషి మీద గౌరవం ఉండదు. మనకి పుట్టిన పిల్లల మీద ప్రేమ ఉండదు. ఆలోచనలు వేగంగా వెళ్లే వెహికల్స్ లాంటివి. అయితే దాన్ని నియంత్రించే బుద్ధి స్పిరిచువాలిటీ అని చెప్తాడు. నువ్వేదో పూజలు చేసేవాడిలా మాట్లాడుతున్నావు అని అంటుంది జీవన. నేను పూజలు చెయ్యను, కాని దైవాన్ని నమ్ముతాను అంటాడు. నువ్వు పూజించే దైవమెవరు అని అడుగుతుంది. మా అమ్మ. కాని నీకు మీ పేరెంట్స్ మీద కూడా రెస్పెక్ట్ లేదని తెలుసు. నువ్విలాగే ఉంటే ఈ ఇంట్లో నీకు విలువ ఉండదు. ఎలా ఉంటావో నీ ఇష్టం అని చెప్పి పడుకుంటాడు. నా విలువ నేనెలా పెంచుకోవాలో నాకు తెలుసు. రేపు నువ్వు నాలో కొత్త జీవనాన్ని చూస్తావురా, దెబ్బకి నువ్వు కూడా భయపడతావు అని జీవన మనసులో అనుకుంటుంది. ఇంకా అందరూ హాల్లో కూర్చుని ఉంటారు. ఆనంది అందరికీ కాఫీ తీసుకొని వస్తుంది. ఆదిత్య ఆనంది నీతేమైనా చెప్పిందా అని సునంద అడుగుతుంది. దేని గురించి అత్తయ్యగారు అని ఆనంది అడుగుతుంది. నువ్వు మర్చిపోయి ఉంటావులే, జరిమానా కట్టాలి కదా, కోర్టులో నేను ఓడిపోయిన కేసు గురించి మాట్లాడుతున్నట్టున్నారు అని ఆనంది మనసులో అనుకుంటుంది. పరువు పోయింది, ఇప్పుడు డబ్బులు పోతున్నాయి, కాని తప్పదు కదా అని సునంద చెప్తుంది. తప్పదు అనుకోవడం చేతకానితనం అత్తయ్యగారు అని ఆనంది చెప్తుంది. ఫైన్ కట్టకపోతే ఇంకా పెద్ద ప్రాబ్లమవుతుంది, అది నీకు తెలుసు కదా వదినా అని చైతన్య చెప్తాడు. అసలు ఫైనే కట్టాల్సిన అవసరం లేకపోతే అని ఆనంది చెప్తూ ఉంటే అదేలా అని అడుగుతుంది సునంద. పైకోర్టులో అపీల్ చేస్తాను అని ఆనంది చెప్తూ ఉంటే అప్పుడే జీవన వచ్చి ఎందుకు మరోసారి ఓడిపోవడానికా అని అంటుంది. వదిన మాట్లాడుతుంది కదా, మధ్యలో ఎందుకు దూరుతున్నావ్ అని చైతన్య అంటే పోయినసారి కూడా ఇలాగే మాట్లాడింది అని జీవన అంటుంది. తాను పెద్ద కోడలు, ఆ రెస్పెక్ట్ నువ్వు తనకి ఇవ్వాలి కదా అని శశికాంత్ అంటాడు. ఇలా అన్నిటిలోనూ పెద్ద చిన్న చూసి నా విలువని గుర్తించకుండా వదిలేశారు అని జీవన చెప్తుంది. ఇప్పుడు నువ్వేం గుర్తించాలో చెప్పు అని చైతన్య అంటాడు. ఇప్పుడు కంపెనీకి లీగల్ అడ్వైజర్ని నేను, కంపెనీని కాపాడించిన బాధ్యత కూడా నాదే. నేనే పైకోర్టులో అపీల్ చేసి ఈ కేసు వాదించి మన శత్రువు మీద గెలిచి మనం వాడికి డబ్బులు కట్టడం కాదు, మనకే వాడు డబ్బులు కట్టేలా చేస్తాను అని జీవన అంటుంది. ఇంకా ఆదిత్య లేచి నిలబడి, జీవన నువ్వేనా ఇలా మాట్లాడేది? అవును బావగారు, నేను లా చదివాను.
తను ఫస్ట్ అయితే నేను ఫస్టే. కాన్సంట్రేట్ చెయ్యలేదు కాని నేను ఆనంది కంటే ఈ పాటికి ఇంకా పెద్ద లాయర్ అయ్యేదాన్ని అని చెప్తుంది. అమ్మ జీవన, are you okay అంటాడు శశికాంత్. హండ్రెడ్ పర్సెంట్ ఓకే మావ్యగారు అంటుంది జీవన. నువ్వు వాదించడంలో నాకు అభ్యంతరం లేదు, కాని నువ్వు కాన్ఫిడెంట్గా ఉన్నావా అని సునంద్ అడుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెంట్గా ఉన్నాను అత్తయ్యగారు, ఈ కేసు మనం గెలుస్తున్నాం, ఇది ఫిక్స్ అని జీవన చెప్తుంది. ఇంత కాన్ఫిడెంట్గా ఎలా చెప్పగలుగుతున్నావ్ జీవన అని ఆనంది అడిగితే, గెలిచేవాళ్ళెప్పుడూ నాలాగే ఉంటారమ్మా అని జీవన అంటుంది. జీవన ఇంత నమ్మకంగా ఎలా చెప్పగలుగుతుంది అని ఆనంది మనసులో అనుకుంటుంది. నేనెలాగో గెలుస్తాను, కాని మీరందరూ ఒక విషయంలో నాకు ప్రామిస్ చెయ్యాలి అని జీవన చెప్తుంది. ఏంటమ్మా అది అని అడుగుతాడు శశికాంత్. పెద్ద కోడల్ని ఎక్కువ గౌరవించడం, చిన్న కోడల్ని తక్కువ చేయడం లాంటివి చేయడం మీరు మానేయాలి అని జీవన చెప్తుంది. వదినికి ఒక ట్రాక్ రికార్డుంది అని చైతన్య చెప్తే, ఇప్పటినుంచి ఆ ట్రాక్ రికార్డ్ని నేను బ్రేక్ చేస్తాను. నన్ను ఆనందితో ఈక్వల్గా చూడాలి, నాకు సమానమైన గౌరవం ఇవ్వాలి. అలాగే ఈ కేసు గెలిచిన తర్వాత నేనే పర్మనెంట్గా లీగల్ అడ్వైజర్గా ఉంటానుకోండి, నువ్వొక భాగంగా గుర్తించాలి అని జీవన చెప్తుంది. ఆ ఇవన్నీ ముందుగా మాట్లాడుకోవడం అవసరమా అని సునంద అంటుంది. నేను గెలిచిన తర్వాత మీరు ఎవరూ మాట్లాడలేరు కదా అత్తయ్యగారు, షాప్లో ఉంటారు. అవకాశం రాక ఇన్ని రోజులు ఆగిపోయాను, కానీ లేదంటే ఈ కేసును నేనే వాదించి ఈ పాటికి మన శత్రువుకి మీకు ఎదురుస్తే ఏం జరుగుతుందో తెలిసేలా చేసేదాన్ని అని జీవన పొగరుగా చెప్తుంది. అమ్మా, ఇదంతా సరదాగా మాట్లాడుతున్నట్టు లేదు కదా అని శశికాంత్ అంటే, నాది సేమ్ ఫీలింగ్ డాడీ అంటాడు చైతన్య. సింహం మాట్లాడినంతసేపు వేటగాడు చెప్పిందే చరిత్ర. ఒక్కసారి సింహం మాట్లాడడం మొదలుపెడితే చరిత్రలు మారిపోతాయి. ఇన్ని రోజులు ఆనంది మన శత్రువులతో పోరాడింది, కాని నేను వేటాడతాను అని చెప్తుంది జీవన. ఇది మరీ ఇంత డబ్బా కొట్టుకుంటుందేంటి అని చైతన్య అనుకుంటాడు. ఇప్పట్నుంచి కంపెనీలోనే కాదు, ఇంట్లో కూడా జీవన అనే పేరు గుడిలో గంటలు మోగుతూ ఉంటుంది. ఆనంది, జస్ట్ రిలాక్స్, ఈ కేసు నేను హ్యాండిల్ చేస్తాను. నేను హ్యాండిల్ చేస్తే ఎలా ఉంటుందో నువ్వే చూస్తావుగా. మేబీ నా వాదనకి జడ్జిగారు కూడా భయపడచ్చు. ఇంకా కేసు గురించి నువ్వేమీ ఆలోచించొద్దు ఆనంది. ఆ కేసును గెలిచి అత్తయ్యగారికి గిఫ్ట్గా నేనే ఇస్తాను అని జీవన చెప్తుంది. తాను వాదిస్తానంటుంది కదా అత్తయ్యగారు, మీరు కాన్ఫిడెంట్గా ఉన్నారా అని ఆనంది సునందని అడుగుతుంది. జీవన మాటలు వింటుంటే గెలుస్తున్నట్టే అనిపించింది. ఇంక నువ్వు ఈ కేసు గురించి మర్చిపో అని సునంద చెప్తుంది ఆనందికి. అలాగే అత్తయ్యగారు అంటుంది ఆనంది.
జీవన అంత కాన్ఫిడెంట్గా ఎట్లా చెబుతుందిగా? పొద్దుగూడా కోర్టులో నేను కేసు ఓడిపోతే తన హ్యాపీగా అలేఖ్యతో సెలబ్రేట్ చేసుకుంది. జీవన్కి నిజంగా అంత టాలెంట్ ఉంటే తనెప్పుడో ప్రాక్టీస్ స్టార్ట్ చేసేది కదా, ఎందుకు తనలో ఉన్నట్టుండి ఇంత కాన్ఫిడెంట్ వచ్చింది అని అనుకుంటూ ఉంటుంది. ఆనంది అంటూ ఆదిత్య వస్తాడు. జీవన అన్న మాటలకి బాధపడుతున్నావా అనుంటాడు. నేనెందుకు బాధపడాలి అని ఆనంది చెప్తుంది. నిన్ను చాలా హర్ట్ చేసినట్టుగా మాట్లాడింది, పర్సనల్గా క్రిటిసైజ్ చేసింది అని ఆదిత్య చెప్తుంటే, ఏనుగు రోడ్డును పోతా ఉంటే కుక్కలు మురుగుతాయి ఆదిత్య గారు, నేను ఏనుగుని కాదు, తను కుక్క అని కాదు, ఇది మీకు అర్థం కాని చెప్పిన మాట. నా మెంటల్ స్టేటస్ ఇట్లానే ఉంది. ఒకడు గోతులో పడిండు, ఆ తర్వాత నువ్వు చూస్తే భయమైతాది. అదే నోతులో పడినోడికి అంతకంటే పెద్ద లోతును చూస్తే భయమైతాదిగాని నేను శిఖరం నుండి పాతాళంలోకి పడి లేచినదాన్ని, భయపడను, మరోసారి లేవనేకి వెనకాడను. నేను కోర్టులో తెలుసుకుందామనుకున్నా, జీవన పోతానంది. పోనీయండి, తనని హైకోర్టులో అప్పీల్ చేయనివ్వండి, తననే కోర్టులో వాదించనీయండి, తననే కేసుని గెలవనీయండి. ఏమవుతుంది? నేను పోరాడేది మనకోసమే, పోరాడేది మనకోసమే. ఎవరు గెలిచినా మనం గెలుస్తాం ఆదిత్యగారు. ఎవరో క్రిటిసైజ్ చేశారని, ఎవరో తిట్టారని, ఎవరో నిందించారని ఏడుస్తూ కూర్చునే టైప్ కాదు ఆదిత్యగారు. నేను ఎంత గట్టిగా తొక్కితే అంత గట్టిగా పైకిలేస్తా. అట్లనే నాకు ఎమోషన్స్ లేవని కాదు ఆదిత్యగారు. నేను ఏడుస్తా, నేను బాధపడతా, నా కన్నీళ్లు నా చేతకానితనం కాదు, నాలో భయం అంతకన్నా కాదు అని ఆనంది చెప్తుంది. ఆహా, నేను నువ్వు భయపడతావని అనుకోనానంది. ఎందుకంటే ఎల్లమ్మ బస్తీ కోసం నువ్వు మా అమ్మతోనే పోరాడిన దానివి, ఆవిడకి ఎదురు తిరిగిన దానివి. ఒక సాధారణమైన దానివై ఉండి ఒక కోటీశ్వరాలని ఎదిరించావంటే నీలో ఎంత ధైర్యం ఉండాలి అని ఆదిత్య చెప్తాడు. మరి ఎందుకు జీవన నన్నేదో అంటుందని మీరు గూబులవుతున్నారు? ఏం కాదండి, అనేవాళ్లు అంటూనే ఉంటారు. పైగా నేను జీవన చిన్నప్పుడు నుంచి కలిసి పెరిగినాం, తన గురించి అందరికంటే బాగా నాకే తెలుసు, వదిలేయండి, మీరేమనకండి అని ఆనంది అంటుంది. సరే ఆనంది, నేను ఆఫీస్కి వెళ్ళాలి, రెడీ అవుతాను అని చెప్పి వెళ్ళిపోతాడు ఆదిత్య. ఇంకా చైతన్య జీవన దగ్గరికొచ్చి, జీవన అంత చూస్తామంటే నీకేమైనా స్క్రూ లూజైందేమో అనిపిస్తోంది అని అంటాడు. ఇప్పుడు నీకు అలా అనిపిస్తోందా అని జీవన్ అంటే, అనిపిస్తోందమ్మా అని చైతన్య అంటాడు. అయితే నువ్వెళ్ళి హాస్పిటల్లో చూపించుకో అని జీవన్ అంటుంది. లేదు లేదు, నాకనిపించిందే నీ విషయంలో. నువ్వింతవరకెప్పుడైనా నల్లకోటు వేసుకుని కోర్టులో వాదించావా అని అడుగుతాడు. లేదు అని చెప్తుంది. పోనీ ఎవరి దగ్గరైనా అసిస్టెంట్గా పనిచేస్తావా అని అడుగుతాడు. లేదు అంటుంది. నువ్వు మా వదిన కూడా గెలవలేని ఒక కేసుని వాదించి ఎలా గెలుస్తామనుకుంటున్నావు అని చైతన్య అడుగుతాడు. నేను గెలవలేనని నువ్వెందుకు అనుకుంటున్నావు? కోర్టులో కేసు గెలవడమంటే మొగుడు మీద అరవటం కాదమ్మా, అక్కడ సెక్షన్లు మాట్లాడాలి, కాస్త బ్రెయిన్ ఉపయోగించి మాట్లాడాలి అని చైతన్య అంటాడు. బాబు చైతన్య, నేను మాత్రమే తోపునని ఈ ఓవర్ ఫీలింగ్ ఉంది చూడు, దాన్ని తీసుకెళ్లి బీరువాలో పెట్టమ్మా అనంటుంది. ఎందుకు అంటాడు. అసలు జీవన అంటే ఏంటో తెలుసా నీకు? కాలేజీలో ఎలా ఉండేదానో తెలుసా నీకు? నేను వస్తుంటే జూనియర్లు కూడా నాకు ఎదురు రావడానికి కూడా భయపడేవారు అని అని జీవన చెబుతూ ఉంటే, అబ్బో అంటాడు చైతన్య. నిన్ను పెళ్లి చేసుకున్నాకే నాకు ఈ దరిద్రం పట్టింది, కాని లేదంటే జీవన ఎప్పుడూ నంబర్ వన్నే అనంటుంది. ఇది కొంచెం ఓవర్గా లేదు అని చైతన్య అంటాడు. జీవన అనేది పొగ్గరబోతని, దానికి బలుపెక్కువ అని, వీటికి తోడు కాస్త తిక్కగూడా ఉంది అని మెంటల్గానూ ఫిక్స్ అయిపోయావు, తప్పులేదేమో. నేను చేసే నాలుగు పనులు చూసి జీవన ఇలాగే ఉంటుందని నువ్వు ఒక అంచనాకొచ్చేస్తే తప్పు చేసినట్టే. జీవనకి రైట్ టైం రాక ఇలా ఉంది, కానీ ఇప్పుడొచ్చింది. ఈసారి జీవన అంటే వేంటో నేను తలచుకుంటే ఏం చేయగలనో నీకే కాదు ఇంట్లో వాళ్ళందరికీ తెలిసేలా చేస్తాను అని చిటికెలు వేస్తుంది జీవన. నీ కాన్ఫిడెన్స్ చూస్తుంటే నాకు భయమేస్తోందే అని చైతన్య అంటాడు. నీలో మొదలైన భయం తుఫాను లాంటిది, అది ఇప్పుడే మొదలైంది, ఇంక మీదట అది పెరుగుతూనే ఉంటుంది. నేను నల్లకోటు వేసుకుని కోర్టులో అడుగు పెడితే నాతోటి లాయర్లు భయపడేలా చేస్తాను. నా వాదనను చూసి జడ్జిగారు కూడా భయపడతాడు. నేను వాదించబోయే ఈ కేసు నా భూతో నా భవిష్యత్తు అని జీవనంటుంది. నీ కాన్ఫిడెన్స్ చూస్తుంటే ఇది కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్లో ఉందే అని అంటాడు. జరగబోయేదే ఇదే. నేను గెలిచిన కేసు గురించి న్యూస్ పేపర్లో ఫ్రంట్ పేజీలో వేస్తారు, నా గురించి గొప్పగా రాస్తారు, మహిళా మండలి వాళ్ళు నాకు సన్మానం చేస్తారు అని జీవన చెబుతుంది. జీవన, నువ్వు మాట్లాడుతుంటే నాకొక పని చేయాలనిపిస్తోంది జీవన అని అడుగుతుంది. ఒక్కసారి నువ్వు అలాగే ఉండు అని మొబైల్ ఫోన్ తీసి, ఇంతకుముందేదో కాన్ఫిడెంట్గా చెప్పావు కదా, అది మళ్ళీ ఒకసారి చెప్పు అంటాడు. ఏంటి వీడియో రికార్డ్ చేసి పెట్టుకుంటావా? ఓకే నో ప్రాబ్లం, నాకు నీలాంటి ఫ్యాన్స్ ఉండాల్సిందే, రికార్డ్ చేసుకో అని అంటుంది. వన్ మినిట్ ఆగు అని రికార్డ్ చేస్తాడు. చైతన్య ఆనంది వాదించలేక చేతకాక ఓడిపోయిన కేసుని the great జీవన వాదించబోతోంది, వాదించి గెలవబోతోంది. నా గెలుపుని అడ్డుకోవడం కంటే రన్నింగ్ ట్రైన్ని చేత్తో అడ్డుకోవడం లాంటిది, గుద్ది పడేస్తా అని చెప్తుంది. ఇంకా చాలు చాలు, మిగిలింది మనం సెకండ్ హాఫ్లో మాట్లాడుకుందామంటాడు. ఇంకా మాట్లాడుకోవడం లేవు, ఈ కేసు గెలిచిన తర్వాత నువ్వు కూడా నేను చెప్పినట్టు వింటావు. అలాగే మేడం అని అంటాడు. నేను ఆఫీస్కి వెళ్తున్నాను, నువ్వొస్తావా అని అడిగితే మీరు వెళ్ళండి, నాకు వేరే పనున్నది అంటాడు. దీనికింత భయపడితే ముందుంది ముసల్ల పండుగ అంటుంది. ఇంకా చైత్ర శ్రీతను పెట్టిన రింగుని చూస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఈ ఉంగరం నీ వేలికి పెట్టాను అంటే నువ్వు నాదానివి అన్న మాటలని గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటుంది. ఇంకా పూర్ణిమ చైత్రాన్ని చూసి, మనము కొన్నిటికి దూరంగా ఉంటేనే మనశ్శాంతిగా ఉంటాము. జీవితమంటే ఏంటి? ప్రశాంతంగా బ్రతకడం. అనుకున్నంత మాత్రాన అందరి జీవితాలు ప్రశాంతంగా ఉండవు. నా జీవితానికి నేనెలాగో న్యాయం చేసుకోలేకపోయాను, నీ జీవితానికైనా న్యాయం చెయ్యాలి అని చెబుతూ ఉంటుంది. చైత్ర ఫోన్ తీసుకుని బయటకొస్తుంది శ్రీతన్తో ఫోన్లో మాట్లాడడానికి. మమ్మీ చూసేసరికి శ్రీతన్ ఒకసారి ఫోన్ మాట్లాడాలి, ఫోన్ చేద్దు అని చెప్పింది గాని నా నుండి ఒక ఫోన్ కాల్ కూడా రాకపోతే శ్రీతన్ పిచ్చోడైపోతాడు అని ఫోన్ చేస్తుంది. శ్రీతన్ మొబైల్ బెడ్రూంలో పెట్టి బయటుంటాడు. ఇంకప్పుడే జ్యోతి వచ్చి చూసి శ్రీతన్ బయటున్నాడు, ఎవరో ఫోన్ చేస్తున్నారు అని మొబైల్ తీసుకుని శ్రీతన్కిస్తుంది. శ్రీతన్ నీకెవరో ఫోన్ చేస్తున్నారని చెప్తుంది. ఇంకా తర్వాత రేపటి స్టోరీ. జీవన ఆఫీస్ రూంలో కూర్చుని ఈ పెన్ డ్రైవ్ ని ఎక్కడ పెట్టాలి అని చూస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి ఆనంది వస్తుంది. ఆనందిని చూసి ఆ పెన్ డ్రైవ్ ని దాచిపెట్టుకుంటుంది. ఏంటి జీవన, అందరూ బయట సెలబ్రేషన్ కాడుంటే నువ్వేడున్నావు ఏంది అని ఆనంది అడుగుతుంది. చిన్న పనుండి లోపలికొచ్చాను అని చెప్తుంది జీవన. అవునా, నీ మొబైల్కి ఒక వీడియో పంపించాను చూడు అంటుంది ఆనంది. జీవన వీడియో చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంది జీవన వీడియో ఎట్లుంది అని ఆనంది అడిగితే, ఈ వీడియో నీకెవరిచ్చారు, ఇది ఫేక్ వీడియో అని జీవన అనగానే ఆనంది చల్లు మన జీవన చంప మీద కొడుతుంది. నన్ను కొడతావేంటి జీవన అని జీవన అడుగుతుంది. సాక్ష్యాలు మాయం చేసి కేసు ఓడిపోయేలా చేసినందుకు అని మరొకసారి చంప మీద కొడుతుంది. అది విని మరొకసారి షాక్ అవుతుంది జీవన. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye friends.